హరే కృష్ణ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనము రెండు వందల అరవై మూడవ రోజుకు వచ్చేసాము. నిన్న మనము ద్రౌపది శ్రీకృష్ణుడి ఎదుట తన మొరను వినిపించి కన్నీరు పర్యంతమయ్యి సంధి ప్రస్తావన వద్దు అని చెప్పడం జరుగుతుంది. తదుపరి శ్రీకృష్ణుడు హస్తినకు బయలుదేరడము. ఈరోజు మనము శ్రీకృష్ణుడు హస్తినాపురమును ప్రవేశించుట మరియు హస్తినాపురములో శ్రీకృష్ణుడికై స్వాగతపు ఏర్పాట్లు చేయుట గురించి తెలుసుకోబోతున్నాము. ఈరోజు అంశం చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఈరోజు ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. హరే కృష్ణ. పారాయణలోనికి వెళ్ళిపోదాము. వైశంపాయనుడు చెబుతున్నాడు, ఇక్కడ దూతల ద్వారా శ్రీకృష్ణుడి రాకను గూర్చిన వార్తను తెలుసుకున్న ధృతరాష్ట్రుడు సంతోషంతో రోమాంచితుడయ్యాడు. భీష్మ, ద్రోణ, సంజయ, విదుర, దుర్యోధనాదులతోనూ మంత్రులతోనూ చాలా ఆదరంగా అతడు పాండవుల పని మీద మనలను కలుసుకోవడానికి శ్రీకృష్ణుడు వస్తున్నాడని విన్నాను. అతడు మనందరికీ అన్ని విధాలా గౌరవింపదగినవాడు, పూజ్యుడు కూడా. సమస్త ప్రాణులకు అతడు ఈశ్వరుడు కాబట్టి లోక వ్యవహారమంతా అతనిలోనే అధిష్ఠించి ఉంది. అతనిలో ధైర్యం, వీర్యం, ప్రజ్ఞ, ఓజస్సు అన్ని గుణాలు ఉన్నాయి. అతడు సనాతన ధర్మస్వరూపుడు కాబట్టి అన్ని రకాల గౌరవాలకు అర్హుడు కూడా. అతనిని సత్కరించడంలోనే మనకు సుఖముంది. అగౌరవిస్తే మనకు దుఃఖకారకుడు అవుతాడు. మనం చేసిన సత్కారంతో అతడు సంతుష్టుడైతే రాజులందరితో సమానంగా మనందరి అభీష్టాలు కూడా సిద్ధిస్తాయి. ఓ దుర్యోధన, అతని స్వాగత సత్కారాలకు ఏర్పాట్లు నేటి నుండే సిద్ధం చేయి. దారిలో అన్ని రకాల అవసరమైన సామాగ్రితో నిండిన విశ్రామ స్థానాలను ఏర్పాటు చేయించు. నీ మీద అతనికి ప్రసన్నం కలిగే ఉపాయం చూడు. భీష్మ పితామహ, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అప్పుడు భీష్మాది సభాసదులందరూ ధృతరాష్ట్రుడు చెప్పిన విషయాన్ని విని మీ ఆలోచన చాలా బాగుంది అంటూ కొనియాడారు. వారందరి అభిప్రాయాన్ని తెలుసుకున్న దుర్యోధనుడు అక్కడక్కడ అందమైన విశ్రాంతి స్థావరాలను ఏర్పాటు చేయించడం మొదలుపెట్టాడు. అతడు అన్ని విధాలా దేవతలకు తగిన ఏర్పాట్లు చేయించి ఆ విషయాన్ని ధృతరాష్ట్రునకు తెలియజేశాడు. కానీ శ్రీకృష్ణుడు ఆ విశ్రాంతి స్థావరాల వైపు గాని రకరకాల మణుల వైపు గాని చూపు పెట్టనే లేదు. దుర్యోధనుడు చేసిన ఏర్పాట్లన్నీ తెలుసుకుని ధృతరాష్ట్రుడు విదురునితోటి, ఓ విదురా, శ్రీకృష్ణుడు ఉపప్లావ్యం నుండి ఈ వైపు వస్తున్నాడు. ఈ రోజు అతడు వృకస్థలంలో విడిది చేశాడు. రేపు ఉదయానికి అతడు ఇక్కడికి రాగలడు. అతడు చాలా ఉదారచిత్తుడు, పరాక్రమశాలి.
మహాబలవంతుడు, యాదవుల యొక్క విస్తారమైన రాజ్యాన్ని అతడే పాలించి రక్షిస్తున్నాడు. ఇదేమి ఎక్కువ, ముల్లోకాలకు పితామహుడైన బ్రహ్మకే తండ్రి ఆయన. కాబట్టి మన స్త్రీలు, పురుషులు, బాలకులు, వృద్ధులు, ప్రజలందరూ కూడా సూర్యునితో సమానంగా ఆ శ్రీకృష్ణుడిని దర్శించాలి. అన్ని వైపులా పెద్ద పెద్ద ధ్వజాలు, పతాకాలు ఎగురవేయండి. వారు వచ్చే దారిలో శుభ్రంగా ఊడ్పించి నీళ్లు చల్లించండి. చూడు, దుశ్శాసనుడి మందిరము దుర్యోధనుడి మందిరం కంటే చాలా బాగుంటుంది. దానిని వెంటనే శుభ్రం చేయించి బాగా అలంకరించు. ఆ భవనంలో చాలా చాలా అందమైన గదులు, మిద్దెలు ఉన్నాయి. అందులో అన్ని రకాల ఉద్యానవనాలు ఉన్నాయి. ఒకే కాలంలో అన్ని ఋతువుల ఆనందాన్ని పొందవచ్చు. నా భవనంలోనూ దుర్యోధనుడి భవనంలోనూ ఉన్న విలువైన వస్తువులను అన్నింటినీ అందులో అలంకరించు. వాటిలో శ్రీకృష్ణుడికి ఏవి తగినదో అవి తప్పకుండా అతనికి కానుకలుగా ఇయ్యి అని అన్నాడు. అప్పుడు విదురుడు, రాజా, మీరు ముల్లోకాలలోనూ చాలా గౌరవం కలవారు. ఈ లోకంలో మిక్కిలి ప్రసిద్ధులు, పూజ్యులుగా పేరొందినవారు. ఈ సమయంలో మీరు చెబుతున్న మాటలన్నీ శాస్త్రం లేదా ఉత్తముల మాటల ఆధారంగానే చెప్పినట్లు తోస్తుంది. కాబట్టి మీ బుద్ధి స్థిరంగానే ఉందని తెలుస్తోంది. మీరు వయోవృద్ధులే కావచ్చు, కానీ నేను మీకు వాస్తవ విషయం చెబుతున్నాను. మీరు ధనమిచ్చి కానీ లేక ఏ ఇతర ప్రయత్నాల ద్వారా గాని శ్రీకృష్ణుడిని అర్జునుడి నుండి వేరు చేయలేరు. నేను శ్రీకృష్ణుడి మహిమను ఎరుగుదును. అతనికి పాండవుల పట్ల ఉన్న గాఢమైన అనురాగం కూడా నాకు తెలియనిది కాదు. అర్జునుడు అతనికి ప్రాణప్రియుడు. అతనిని అతడు విడిచిపెట్టనే లేడు. అతడు జలకలశాన్ని, కాళ్ళు కడుక్కోవడానికి నీటిని, కుశల ప్రశ్నలను తప్పించి మీకు సంబంధించిన వేరే ఏ ఒక్క వస్తువు వైపు కన్నెత్తి కూడా చూడడు. అవును, అతనికి అతిథి సత్కారాలు తప్పకుండా ఇష్టమైనవే. పైగా అతడు గౌరవించడానికి తగినవాడు కూడాను. కాబట్టి అతనిని తప్పకుండా గౌరవించండి. ఇప్పుడు శ్రీకృష్ణుడు రెండు పక్షాల వారి మేలు కోరి ఏ పని మీద వస్తున్నాడో దానిని పూర్తిగా నెరవేర్చండి. అతడు పాండవులతో మీకు దుర్యోధనుడికి సంధి కుదర్చాలని కోరుకుంటున్నాడు. అతని ఆ మాటలను మీరు అంగీకరించండి. మహారాజా, మీరు పాండవులకు తండ్రి, వారు మీకు పుత్రులు. మీరు పెద్దవారు, వారు మీ ఎదుట బాలకులే. ఇంకా వారు మీ పట్ల పుత్రుల వలనే ప్రవర్తిస్తున్నారు. మీరు కూడా తండ్రి వలనే వ్యవహరించండి అని బోధించాడు. అప్పుడు దుర్యోధనుడు, తండ్రి, విదురుడు చెప్పినది చక్కగా ఉంది. శ్రీకృష్ణుడికి పాండవుల పట్ల మిక్కిలి ప్రేమ. అతనిని ఆ వైపు నుండి ఎవరూ విడదీయలేరు. కాబట్టి మీరు అతనిని గౌరవించడానికి రకరకాల వస్తువులను ఇవ్వాలనుకుంటున్నారు కదా, అవి ఎప్పటికీ అతనికి ఇవ్వకూడదు అన్నాడు. దుర్యోధనుడి మాటలు విని భీష్మ పితామహుడు శ్రీకృష్ణుడు తన మనసులో ఏమి చేయాలని నిశ్చయించుకున్నాడో దానిని ఏ రీతిగానూ ఎవరూ మార్చలేరు. కాబట్టి అతడు ఏం చెప్తే దానిని సంశయించకుండా చేయాలి. నీవు శ్రీకృష్ణ సచివుని ద్వారా పాండవులతో వెంటనే సంధి చేసుకో. ధర్మాన్ని ప్రాణంగా భావించే శ్రీకృష్ణుడు తప్పకుండా ధర్మార్థాలకు అనుకూలమైన మాటలనే చెబుతాడు. కాబట్టి నీవు నీ సంబంధీకులు అతనితో ప్రియంగానే మాటలాడాలి అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు, పితామహ, నా శరీరంలో ప్రాణాలు ఉన్నంత వరకు నేను ఈ రాజ్యలక్ష్మిని పాండవులతో పంచుకొని అనుభవించడం అనేది నాకు సమ్మతం కాదు. పాండవ పక్షపాతి అయిన శ్రీకృష్ణుడిని బంధించాలనే మహత్కార్యం చేయాలని ఆలోచించాను. అతనిని బంధించడంతో పాటే యాదవులందరూ ఈ పృథివీ అంతా పాండవులు కూడా నా వశమవుతారు. అతడు రేపు ప్రాతకాలానికి ఇక్కడ రానే వస్తున్నాడు. శ్రీకృష్ణుడికి ఈ వార్త తెలియకూడదు. పైగా ఏ విధమైన హాని జరగకూడదు. ఇప్పుడు మీరు ఇటువంటి సలహా ఇవ్వండి నాకు అన్నాడు. శ్రీకృష్ణుడి విషయంలో దుర్యోధనుడి యొక్క ఈ భయంకరమైన మాట విని ధృతరాష్ట్రునకు అతని మంత్రులకు గట్టి దెబ్బ తగిలింది. వారు వ్యాకులపాటు చెందారు. వారు మళ్లీ దుర్యోధనుడికి, నాయనా, నీ నోటి వెంట ఇలాంటి మాటలు రానీయకు. ఇది సనాతనమైన ధర్మానికి విరుద్ధము. శ్రీకృష్ణుడు దూతగా వస్తున్నాడు. పైగా అతడు మనకు బంధువు, స్నేహితుడు కూడాను. అతడు కౌరవులకేమీ చెరుపు కూడా చేయలేదు. అలాంటప్పుడు అతడు బంధింపడానికి తగినవాడు ఎలా అవుతాడు అని నచ్చజెప్పాడు. అప్పుడు భీష్ముడు, ధృతరాష్ట్ర, మందబుద్ధి అయిన ఈ నీ పుత్రుడిని మృత్యువు కబళిస్తోంది అని అర్థమవుతోంది. ఇతని స్నేహితులు, బంధువులు ఏదైనా మేలు కలిగించే మాట చెబుతున్నా కూడా ఇతడు అనర్థాన్నే ఆలింగనం చేసుకోవాలనుకుంటున్నాడు. ఈ పాపాత్ముడు చెడుదారిలోనే నడుస్తున్నాడు. ఇతనితో పాటు నీవు కూడా నీ హితైషుల మాట పట్టించుకోకుండా ఈ బాటలోనే నడవాలనుకుంటున్నావు. నీకు తెలియదు, ఈ దుర్బుద్ధి శ్రీకృష్ణుడికి పోటీగా నిలబడితే ఒక్క క్షణంలోనే తన సలహాదారులందరితో పాటు నశించిపోతాడు. ఈ పాపాత్ముడు ధర్మానికి ఒకేసారి తిలోదకాలు ఇచ్చేశాడు. ఇతని హృదయము చాలా కఠోరమైనది. నేను ఇతని అనర్థపూర్వకమైన మాటలను వినలేను అని మిక్కిలి కోపంతో మండిపడుతూ వెంటనే సభ నుండి లేచి వెళ్ళిపోయాడు ధృతరాష్ట్ర పితామహుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీకృష్ణుడు హస్తినాపురమును ప్రవేశించి ధృతరాష్ట్రాదులను కలుసుకొనుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.